పది రూపాయలకి మద్యం బాటిల్, యాభై రూపాయలకి బియ్యం బస్తా. అవును, ఇక్కడ మీరు చిత్రంలో చూసుకోవచ్చు, యాభై రూపాయలకి బియ్యం బస్తా అయితే ఇస్తున్నారు. ఇది మనకి ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలనే ఉద్దేశంతో వైకాపా నాయకులు ప్రలోభాల పర్వాన్ని అయితే ముమ్మరం చేశారు. ఎన్నికల అధికారులకు చిక్కకుండా సరికొత్త ఎత్తుగడలు అయితే వేస్తున్నారు. ప్రకాశం జిల్లా ఒంగోలు నియోజకవర్గంలో సో పది రూపాయల నోట్లకు సంబంధించి గృహిణులకు యాభై రూపాయల సీరియల్ నెంబర్ నోట్లు అయితే ఇచ్చారన్నమాట, టోకెన్లు ఇచ్చారు. పది రూపాయల నోటు తీసుకెళ్లిన వారికి ప్రభుత్వం మద్యం దుకాణంలో క్వార్టర్ బాటిల్ అయితే ఇచ్చేలా ఏర్పాట్లు చేశారు. అలాగే యాభై రూపాయల నోటు తీసుకెళ్లిన వారికి వైకాపా నేతల దుకాణాల్లో బియ్యం బస్తాలు అందిస్తూ ఉన్నారు. విషయం తెలుసుకున్న అధికారులు అర్ధరాత్రి కొత్తపట్నం రోడ్డులోని ఎస్ ఎఫ్సిఐ గోదాముల వద్ద అయితే తనిఖీలు చేపట్టారు. లారీల్లో ఐదు వందల నలభై బియ్యం బస్తాలను అయితే స్వాధీనం చేసుకున్నారు. గాంధీ రోడ్డులోని ఓ దుకాణంలో తనిఖీ చేసి నాలుగు వేల బియ్యం బస్తాలను కూడా స్వాధీనం చేసుకున్నారు. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, యాభై రూపాయలు తీసుకెళ్తే బియ్యం బస్తా అనమాట, పది రూపాయలు తీసుకెళ్తే క్వార్టర్ బాటిల్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా ఏపీలోనైతే వినూత్నంగా పంపిణీ అయితే జరుగుతున్నాయన్నమాట కానుకలు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.